ఆబ్జెక్టివ్ తోటి ఫాక్స్కాన్ కంపెనీని ఇక్కడ గవర్నమెంట్ సెటప్ చేసింది. రీసెంట్గా మన ఫాక్స్కాన్ కంపెనీకి ఆనరబుల్ సీఎం గారు కూడా వచ్చి విజిట్ చేసి చాలా అష్యూరెన్సెస్ ఇచ్చారు. మాకు కూడా చాలా మోటివేట్ చేసి.
నమస్కారం అండి. నా పేరు Dr.sri godha, Nayini Rajender Reddy గారి డాటర్ని నేను, మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే. ఈరోజు ఆ, నాయిని విశాల్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫాక్స్కాన్ కంపెనీ నుండి వచ్చి వాళ్ళు జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఈ జాబ్ మేళా ఓన్లీ ఆడవాళ్ళ కోసం మాత్రమే ఈసారి పెట్టాము. అండ్ ఈసారి నాన్ IT jobs మాత్రమే ఉన్నాయి, టెన్త్ పాస్ అయిన వాళ్ళకి, ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు మాత్రమే. ఇంకా నెక్స్ట్ ఇంజనీరింగ్ అయిపోయి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళకి కూడా నెక్స్ట్ ఫేజ్లో జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అండ్ మన ముఖ్యమంత్రి గారు, మన శ్రీధర్ బాబు గారు అండ్ మన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు నెక్స్ట్ టూ త్రీ మంత్స్లోనే వేరే కంపెనీస్ని కూడా మన వరంగల్కి వచ్చేటట్టు ప్లాన్ చేసి జాబ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో మన వాళ్ళు బయటికి వెళ్ళకుండా విత్ ఇన్ the city ఉండడానికి జాబ్స్ ఇచ్చేటట్టు ట్రై చేస్తున్నారండి. అండ్ ఈసారి జాబ్ మేళా ఓన్లీ ఆడవాళ్ళ కోసమే పెట్టాము. అసలు వస్తారా లేదా అనుకున్నాం, కానీ త్రీ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ వచ్చారు. ఆ, చాలా హ్యాపీగా ఉంది. And I really want to encourage all the women to go to Hyderabad and take the job. So next ఫేజ్లో మాత్రం ఇక్కడికి వచ్చేటట్టే ప్లాన్ చేద్దామని చూస్తున్నాము. Thank you.